జిల్లా పోలవరం మండలం కొత్త పట్టిసీమ పాత పట్టిసీమ రైతుల దగ్గర ఉన్నాము. మరొకసారి వారు ధాన్యపు దళారుల చేతిలో మోసపోయిన రైతులు మన మధ్యన ఉన్నారు. అసలు ఏం జరిగింది, వాళ్ళు ఎంత నష్టపోయారు అసలు అనే విషయాలను మనం రైతులను అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
ధర్మరాజు అండి.
చెప్పండి మీరు.
ఏలూరు జిల్లా పోలవరం మండలం కొత్తపట్టిసీమ గ్రామం రైతు. నా పేరు వీరప్రసాద్ ధర్మరాజు అండి. మాదిపల్లి యోగి అనే కమిషన్దారు మా దగ్గర 1/7/2023 తారీఖుని మాకు ధాన్యం పట్టుకెళ్ళాడండి. క్యాష్ ఇస్తానని, అంటే రైతు భరోసాకు తోలితే మీకు ఒక నెలకో 15 రోజులకో 20 రోజులకో ఇస్తారు, మేము క్యాష్ ఇస్తానని పట్టాడండి. ధాన్యం లోడ్ చేయించేసుకుని ఎల్లుండి ఇస్తాం, ఇవాళ శనివారం, రేపు ఆదివారం, ఎల్లుండి సోమవారం బ్యాంకు నుంచి తెచ్చిస్తామని ధాన్యం వేసిపోయి ఇవాళకి లేదండి, ఇవ్వలేదండి. ఈ ఆడటానికి వెళ్తుంటేనే మమ్మల్ని కొట్టడానికి వస్తున్నాడండి.
ఏం సమాధానం?
ఎంతమంది రైతులు ఇచ్చారు, ఎంతమంది మోసపోయారు అసలు?
10 మంది,
15 మంది ఉంటారండి. 15 మంది అండి
15 మంది సుమారు.
15 మంది సుమారు.
సుమారుగా.
ఎన్ని వేల రూపాయలు ధనం
15 లక్షల రూపాయల అమౌంట్ వస్తుంది. నా మట్టుకే 4 లక్షల అమౌంట్ నాకు వస్తుంది. 500 సారండి, 40 కేజీల సారా 500 సారా నాది పట్టుకెళ్ళాడండి. మా అన్నయ్య గారిది
నాది 415 సార్లు, నాది
మీ అన్న
నాది 260 సార్లు అండి మాది, 66 సార్లు మాది.
3,50,000 అండి. 3,50,000.
నాది 2,50,000 మాది. 250.
అంటే ఒక్కొక్కరికి లక్ష నుంచి పైబడి ధనం ఇవ్వాల్సి ఉన్నది.
మీకు ఇక్కడ
కానీ ఇప్పటి వరకు కూడా ఏ ఒక్కరికి కూడా సమాధానం చెప్పకపోగా పైగా వీళ్ళ మీదకి గొడవకు రావటము అనేసేసి రైతులైతే చెప్పడం జరుగుతూ ఉన్నది.
3 లక్షల వరకు
మరి ఇప్పటికైనా మరి రైతులకి అండగా ఉండి ఆ యొక్క ధనాన్ని అందించాలనేసేసి కోరుతా ఉన్నారు.
మాకు ఇప్పుడు పిల్లల చదువునైతేనేమి మామూలుగా మాకు వచ్చి కౌలు కట్టాలండి, మళ్ళీ చేలు కౌలు కట్టాలండి.
పిల్లలు చదువు
30,000 35,000 ఎకరం వచ్చి కౌలు ఉందండి. ఆ కౌలు దాళ్ళు కూడా ఖాళీ చేసి వెళ్ళిపోమంటున్నారండి. మాకు పన్ను కట్టకపోతే వాళ్ళు బయటకు వెళ్ళిపోమంటున్నారండి.
ఏం చెయ్యాలో
అదేదో ప్రభుత్వం వారు గుర్తించి మా సంబంధిత అధికారులు మాకు న్యాయం చేయాలని మేము కోరి ప్రార్థిస్తున్నామండి.
గుర్తించి మమ్మల్ని మేము కోరి ప్రార్థిస్తున్నాం.
ఏం చెయ్యాలో
మాకు న్యాయం చేయాలండి.
ఏం
పాలు పోతలేదండి మాకు.
మాకు న్యాయం చేయకపోతే మాకు దారి లేదండి.
న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి మేము.
ఏం చెయ్యాలో పాలు పోతలేదండి మాకు.
ఏదైనా తాగి చచ్చిపోతా కూడా మేము సిద్ధపడుతున్నామండి.
అంటే ఒక సంవత్సరం అంతా కూడా కష్టపడి ఆ యొక్క పైసా పైసా ఖర్చు పెట్టి ఆ యొక్క పొలంలో రేయనక పగలనక మరి పండించి తీరా తీసుకొచ్చి ఒక దళారి చేతిలో పెడితే ఇప్పటి వరకు కూడా మరి ఆ యొక్క బ్యాంకుకు వడ్డీ కట్టుకునే మరి పరిస్థితుల్లో లేక పిల్లలు చదివించుకుని మరి లేక మరొకసారి ఆ యొక్క పొలాలు చేసుకోవటానికి డబ్బు లేక ఈ రైతులైతే కనుక చాలా ఇబ్బంది పడుతున్నట్లుగా వీళ్ళ మాటల్లో మనకు తెలుస్తూ ఉన్నది. కనుక ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం చేయాలి. ఎవరైతే కనుక మరి ఇలాగ దళారులు చాలామంది పుట్టుకొస్తూ ఉన్నారు. మనం ప్రతి సంవత్సరం కూడా చాలామంది రైతులు దళారుల చేతిలో మోసపోతున్నారు. ఎప్పటికప్పుడు గవర్నమెంటు చెప్తా ఉన్నది, మీరు మోసపోకండి, మీకు ఖచ్చితంగా మేము రైతు భరోసా కేంద్రం ద్వారా కానివ్వండి, లేకపోతే గవర్నమెంట్ కొని మీకు బ్యాంకులో అమౌంట్ వేస్తాం అన్నప్పటికీ కూడా వీళ్ళు ఏదో ఒక మాయ మాట చెప్పి దళారులు రైతులను అయితే మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా మరి ఈ దళారులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద మరి ఖచ్చితంగా కఠిన చర్యలు అయితే తీసుకుని ఇలాంటి మరలా ఎప్పుడు కూడా జరగకుండా చూడాలని అనుకుంటున్నాను.